ఓం సద్గురుభ్యో నమః. గురుబ్రహ్మం గురుర్విష్ణుం గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. సూక్ష్మములో మోక్షం, చిన్నరామచంద్ర సుజ్ఞాన శతకం, సంసారమందుండి సాధించే మోక్ష మార్గం. 14వ అధ్యాయము. 1 బ్రహ్మమనగానేమి, 2 దేహము, 3 దేహమునందుండే దేహి, 4 25 తత్వముల గురించి సాంఖ్యము. 62 నుండి 67 పద్యములు, భావము, వివరణ మరియు 2 తత్వములు. ముఖ్య గమనిక. ముఖ్యముగా 1 దైవమనగానేమి, 2 ఆత్మ పుట్టుక, 3 పంచభూతముల పుట్టుక, 4 పంచభూతముల గుణముల గురించి 13వ అధ్యాయంలో వివరించి చెప్పబడినది. ఇప్పుడు ఈ 14వ అధ్యాయములో 1 బ్రహ్మమనగానేమి, 2 దేహము, 3 దేహములోని దేహి, 4 25 తత్వముల గురించి సాంఖ్యము చెప్పబడుచున్నది. నీవు బొమ్మలగను దేవుండ్ల చేసియు, నీవు బొమ్మలగను దేవుండ్ల చేసియు, బాగుగా గొలిచేవు బాగుగుంది, బాగుగా గొలిచేవు బాగుగుంది. నిన్ను బొమ్మ చేసే నిజ బ్రహ్మ నెరుగరా, నిన్ను బొమ్మ చేసే నిజ బ్రహ్మ నెరుగరా, వేదము చినరామచంద్రబోధ, వేదము చినరామ చంద్రబోధ. భావము: నీవు బొమ్మల రూపంలో దేవుండ్ల విగ్రహాలు చేసుకొని ఒక్కొక్క దేవుని విగ్రహమునకు ఒక్కొక్క దేవుని పేరు పెట్టుకుని ఆ విగ్రహ రూపంలో ఉన్న ఆ దేవుని చూచుకొనుచు ఆ దేవుని స్మరించుకొనుచు కొలుచుకొనుచుందువు. బాగున్నది, మంచిగా ఉన్నది. కానీ నిన్ను బొమ్మను చేసి పంపినటువంటి యా బ్రహ్మను తెలుసుకునుము అని భావము. ఈ విధముగా నిన్ను బొమ్మను చేసి పంపినటువంటి బ్రహ్మను తెలుసుకోమని నెరిగించినట్టి వేదము జ్ఞానము చినరామచంద్రబోధ. బ్రహ్మమనగజూడు బయట నీలోయుంది, బ్రహ్మమనగజూడు బయట నీలోయుంది, ఆత్మయనగనదియే ననియు నెరుగు, ఆత్మయనగనదియే ననియు నెరుగు. ఆత్మశక్తి వలన యాయ ఈ జగములు, ఆత్మశక్తి వలన యాయ ఈ జగములు. వేదమూచిన రామచంద్రబోధ, వేదమూచిన రామ చంద్రబోధ. భావము: బ్రహ్మమనగా బయటయున్నది, నీలోనయున్నది. అట్టి బ్రహ్మమునే ఆత్మయని ఎరుగుము. ఆ ఆత్మ యొక్క శక్తి వలననే ఈ జగములన్నీయు ఆయను అని భావము. ఈ విధముగా బ్రహ్మమనునది ఆత్మయని ఎరిగించినట్టి వేదము జ్ఞానము చినరామచంద్రబోధ. ఆత్మ వలన గలిగే యా పంచభూతముల్, ఆత్మ వలన గలిగే యా పంచభూతముల్, ఐదు తత్వములు గయగుచునొకటి, ఐదు తత్వములు గయగుచునొకటి. ఐదులైదు 25 తత్వములాయే, ఐదులైదు 25 తత్వములాయే. వేదమూచిన రామచంద్రబోధ, వేదమూచిన రామ చంద్రబోధ. భావము: ఆత్మ వలన పంచభూతములు అనగా 1 ఆకాశము, 2 వాయువు, 3 అగ్ని, 4 జలము, 5 పృథ్వీ, ఈ 5 భూతములు కలిగెను. ఒక్కొక్క భూతము 5 తత్వములుగా 25 ఆయను. అనగా 5 × 5 = 25, 25 తత్వములాయనని భావము. ఈ విధముగా పంచభూతములొక్కొక్కటి 5 తత్వముల చొప్పున 5 భూతములు ఐదైదులు 25 తత్వములాయనని ఎరిగించినట్టి వేదము జ్ఞానము చినరామచంద్రబోధ. ఇంపుగాను గూడి 24ఏమో, ఇంపుగాను గూడి 24ఏమో, ప్రకృతి దేహమాయె పదిలముగను, ప్రకృతి దేహమాయె పదిలముగను. 25వదగు ఈ దేహములో తాను, 25వదగు ఈ దేహములో తాను. వేదమూచిన రామచంద్రబోధ, వేదమూచిన రామ చంద్రబోధ.
భావము: పంచభూతములు 25 తత్వములాయనని తెలియబడినది. కావున 24 తత్వములు కూడి ప్రకృతి దేహమాయెను. ఈ దేహమునే ప్రకృతి దేహమందురు. 25వది అనగా అంతరేంద్రియములలో మొదటిది. అనగా జ్ఞాత, మనసు, బుద్ధి, చిత్తమహంకారములలో మొదటి తత్వముయగు జ్ఞాతని 25వ తత్వమందురు. ఈ 25వది యగు తత్వము జ్ఞాతే ఈ దేహములో తాను ఆయను, జీవుడుగా నాయను. ఈ విధముగా దేహీ దేహముల గురించి నెరిగించినట్టి వేదము జ్ఞానము చినరామచంద్రబోధ. 25 గూడి ఇంపుగా తత్వముల్, 25 గూడి ఇంపుగా తత్వముల్ స్థూల దేహమాయ సుందరముగా, స్థూల దేహమాయ సుందరముగా. అట్టి దేహమందు అది దేహిగానుంది, అట్టి దేహమందు అది దేహిగానుంది వేదము చిన్న రామచంద్రబోధ, వేదము చిన్న రామ చంద్రబోధ. భావము: 25 తత్వములతో కూడి ఈ స్థూల శరీరమాయెను. అనగా 24 తత్వములచే కూడిన ఈ ప్రకృతి దేహము అనగా దేహము కాగా యా దేహములో జ్ఞాత ఒకటి 25వ తత్వముగా దేహిగానున్నది. కావున 24 + 1 25. ఈ 25 తత్వములచే కూడినదే ఈ స్థూల శరీరము అని ఎనబడుచున్నది. ఈ స్థూల శరీరములో జ్ఞాత ఎనున్నది దేహిగా ఉన్నది కదా. యా దేహికే తాను జీవుడు నేను ఎరుకయని ఎనబడుచున్నదని భావము. ఈ విధముగా 25 తత్వములచే ఏర్పడినట్టి ఈ స్థూల దేహమందున్న దేహిని గుర్తించి వివరించినట్టి వేదము జ్ఞానము చినరామచంద్రబోధ. ఇరువదారవదియు యది పరమాత్మని, ఇరువదారవదియు యది పరమాత్మని గురులు తెలిపినారు గూఢముగను, గురులు తెలిపినారు గూఢముగను. 25 నెటుల ఏర్పడే వినుడికా, 25 నెటుల ఏర్పడే వినుడికా వేదము చిన్న రామచంద్రబోధ, వేదము చిన్న రామ చంద్రబోధ.
భావము: 25 తత్వములతో కూడినది ఈ స్థూల శరీరమని ముందుగా తెలియపరచడమైనది. కావున 25 తత్వములచే కూడినది స్థూల శరీరమనియు, ఈ స్థూల శరీరమందున్నవాడే జీవుడనియు, 26వ తత్వము పరమాత్మయనియు సద్గురువులు రహస్యముగా చెప్పియున్నారు. ఆ 25 తత్వములు ఎట్లు ఏర్పడినో వాటి యొక్క వివరణ చేసి చెప్పబడుచున్నది. శ్రద్ధగా వినగలరు, విని తెలుసుకోగలరని భావము. ఈ విధముగా 25 తత్వములతో కూడినది స్థూల శరీరమని, 26వది పరమాత్మయని సద్గురువులు చెప్పిన రహస్యమును తెలియపరచినట్టి వేదము జ్ఞానము చినరామ చంద్రబోధ. వివరణ: సాంఖ్య విచారణ పంచభూతములు 25 తత్వములైన విధానము. 1. ఆకాశభూతము. పంచభూతములలో మొదటిదైన ఆకాశభూతము రెండు భాగములై అందొక్క భాగము జ్ఞాతగా నాయెను. మిగిలిన సగభాగము నాలుగు భాగములై అందొక్క భాగము వాయువునందు కల్వగా మనస్సు పుట్టెను. రెండవ భాగము అగ్నియందు కల్వగా బుద్ధి పుట్టెను. మూడవ భాగము జలమునందు కల్వగా చిత్తము పుట్టెను, అనగా కలిగెను. నాల్గవ భాగము పృథ్వీ అనగా భూమి యందు కల్వగా అహంకారము పుట్టెను. 1 జ్ఞాత, 2 మనసు, 3 బుద్ధి, 4 చిత్తము, 5 అహంకారము. ఈ 5 తత్వములను ఆకాశ పంచకములు లేదా అంతరేంద్రియములు అని ఎందురు. రెండవది వాయుభూతము. వాయుభూతము కూడా రెండు భాగములై అందొక్క భాగము వ్యానవాయువాయెను. మిగిలిన సగభాగము నాలుగు భాగములై అందు ఒక భాగము ఆకాశమున కల్వగా సమాన వాయువు పుట్టెను. రెండవ భాగము అగ్నియందున కల్వగా ఉదాన వాయువు పుట్టెను. మూడవ భాగము జలమునందు కల్వగా ప్రాణవాయువు పుట్టెను. నాలుగవ భాగము పృథ్వీనందు కల్వగా అపానవాయువు పుట్టెను. 1 వ్యానవాయువు, 2 సమాన వాయువు, 3 ఉదాన వాయువు, 4 ప్రాణవాయువు, 5 అపానవాయువు. ఈ ఐదింటిని వాయు పంచకములు లేదా ప్రాణేంద్రియములు మరియు పంచప్రాణములని అందురు.
మూడవది అగ్నిభూతము. అగ్నిభూతము కూడా రెండు భాగంబులై అందొక్క భాగము నేత్రములు అనగా కండ్లు యాయెను. మిగిలిన సగభాగము నాలుగు భాగములై అందొక్క భాగము ఆకాశమునందు గల్వగా చెవులు పుట్టెను. రెండవ భాగము వాయువునందు గల్వగా చర్మము పుట్టెను. మూడవ భాగము జలమునందు గల్వగా నాలుక పుట్టెను. నాలుగవ భాగము పృథ్వీనందు గల్వగా ముక్కు పుట్టెను. ఒకటి నేత్రములు అనగా కండ్లు, రెండు చెవులు, మూడు చర్మము, నాలుగు నాలుక, ఐదు ముక్కు. ఈ ఐదింటిని అగ్ని పంచకములు లేదా జ్ఞానేంద్రియములని అందురు. నాలుగవది జలభూతము. జలభూతము కూడా రెండు భాగంబులై అందొక్క భాగము రసముగా నాయెను. మిగిలిన సగభాగము నాలుగు భాగములై అందు ఒక భాగము ఆకాశమున గల్వగా శబ్దము పుట్టెను. రెండవ భాగము వాయువునందు గల్వగా స్పర్శ పుట్టెను. మూడవ భాగము అగ్నియందు గల్వగా రూపము పుట్టెను. నాలుగవ భాగము పృథ్వీయందు గల్వగా వాసన అనగా గంధము పుట్టెను. ఒకటి రసము, రెండు శబ్దము, మూడు స్పర్శ, నాలుగు రూపము, ఐదు వాసన అనగా గంధము. ఈ ఐదింటిని జలపంచకములు లేదా విషయేంద్రియములు మరియు తన్మాత్రలని అని అందురు. ఐదవది పృథ్వీభూతము. పృథ్వీభూతము కూడా రెండు భాగములై అందు ఒక భాగము గుదముగా నాయెను. మిగిలిన సగభాగము నాలుగు భాగములై అందొక్క భాగము ఆకాశమున గల్వగా నోరు పుట్టెను. రెండవ భాగము వాయువునందు గల్వగా కరములు అనగా చేతులు పుట్టెను. మూడవ భాగము అగ్నియందు గల్వగా పాదములు అనగా కాళ్ళు పుట్టెను. నాలుగవ భాగము జలమునందు కల్వగా గుహ్యము అనగా మర్మాంగము పుట్టెను. ఒకటి గుదము, రెండు నోరు, మూడు కరములు అనగా చేతులు, నాలుగు పాదములు అనగా కాళ్ళు, ఐదు గుహ్యము అనగా మర్మాంగము. ఈ ఐదింటిని పృథ్వీ పంచకములు లేదా కర్మేంద్రియములని అందురు. ఇప్పుడు మొత్తము చూడగా ఒకటి ఆకాశతత్వములు 5, రెండు వాయుతత్వములు 5, మూడు అగ్నితత్వములు 5, నాలుగు జలతత్వములు 5, ఐదు పృథ్వీతత్వములు 5, మొత్తము 25 తత్వములాయెను. ఈ 25 తత్వములచే కూడినదే స్థూల శరీరము.
24 తత్వములచే కూడిన దేహము ప్రకృతి దేహము. ఆ దేహములో 25వ తత్వము జ్ఞాత తానుగా అనగా దేహిగా జీవుడుగా ఏర్పడినది. కావున 25వ తత్వము జీవుడుగాను, 26వ తత్వము పరమాత్మగాను కొందరు సద్గురువులు చెప్పబడిరి. మరియు కొందరు సద్గురువులు 25వ తత్వము జీవుడు, 26వ తత్వము ఆత్మ, 27వది పరమాత్మగాను చెప్పబడుచుందురు. ఈ విధముగా ఆనాడు సద్గురువులచే చెప్పబడిన సాంఖ్య విచారణ పంచభూతములు 25 తత్వములైన విధానమును ఈ వీడియో ద్వారా క్లుప్తముగా వివరించి చెప్పబడినది. ఎవరైతే గురుబిడ్డలు కానీ గురుబిడ్డలు కానివారు కానీ ఈ ఆత్మజ్ఞానమును విని గ్రహించుకొనినా లేదా చదివి గ్రహించుకొనినా అట్టి వారలందరకు మోక్షదారి దొరికి మోక్షము ప్రాప్తించి జీవన్ముక్తులై మోక్షాతీతి పదవిని పొందగలరు. వినండి, విని గ్రహించండి, చదవండి, చదివి గ్రహించండి. వచ్చే వీడియోలో ధరణియందు జీవులు ఏ విధముగా జన్మించినవి, ఈ నరజీవి ఎలా వచ్చినది, సృష్టిలో జీవులు ఎన్ని విధములుగా ఉద్భవించుచున్నవి అని సద్గురువులు బోధించినట్టి సృష్టి క్రమమును వివరించబడును. ఇప్పుడు రెండు తత్వములు. 1. అహము జందకురా నరుడ. అహము జందకురా నరుడా, మోహము జందకురా నరుడా, అహము జందకురా నరుడా, మోహము జందకురా నరుడా.
అహము జందకురా నరుడా, మోహము జందకురా నరుడా, అహము జందకురా నరుడా, మోహము జందకురా నరుడా.
ఆస్తియున్నదని అదరి పడకురా, గొప్ప కులంబని గర్వపడకురా.
ఆస్తి ఉన్నదని అదిరి పడకురా, గొప్ప కులంబని గర్వపడకురా.
మతముయున్నదని మదము చూపకురా, అర్హతున్నదని అహము చూపకురా.
మతము ఉన్నదని మదము చూపకుర, అర్హతున్నదని అహము చూపకుర.
ఆత్మరాముల భావమెరుగరా, ఆత్మరాముల భావమెరుగరా, అందులోని మోక్షంబు గలదురా.
ఆత్మరాముల భావమెరుగరా, ఆత్మరాముల భావమెరుగరా, అందులోని మోక్షంబు గలదురా.
అహము జందకురా నరుడా, మోహము జందకురా నరుడా, అహము జందకురా నరుడా, మోహము జందకురా నరుడా.
పంచభూతముల భావమెరుగరా షడ్వర్గంబుల దృంచివేయరా.
పంచభూతముల భావమెరుగర షడ్వర్గంబుల దృంచివేయరా.
అష్టమదంబులు అణిచివేయరా ఏడు వ్యసనములు ఏరివేయరా.
అష్టమదంబులు అణిచివేయరా ఏడు వ్యసనములు ఏరివేయరా.
ఆత్మనాత్మ పరికించి చూడరా, ఆత్మనాత్మ పరికించి చూడరా పరమాత్మ భావము నీకు తెలియురా.
ఆత్మనాత్మ పరికించి చూడరా, ఆత్మనాత్మ పరికించి చూడరా పరమాత్మ భావము నీకు తెలియురా.
అహము జందకురా నరుడా మోహము జందకురా నరుడా. అహము జందకురా నరుడా మోహము జందకురా నరుడా. ఇడా పింగళ మధ్య నాడెటి నాగకన్య నాట్యంబు చూడరా.
ఇడా పింగళ మధ్య నాడెటి నాగకన్య నాట్యంబు చూడరా.
మూడు కాల్వలు కలియు చోటులో ముక్తికాంతమోమును చూడరా.
మూడు కాల్వలు కలియు చోటులో ముక్తికాంతమోమును చూడరా.
ఏడు కొండల మీద నుండెటి, ఏడు కొండల మీద నుండెటి వెంకన్న రూపంబు చూడరా.
ఏడు కొండల మీద నుండెటి, ఏడు కొండల మీద నుండెటి ఎంకన్న రూపంబు చూడరా.
అహము జందకురా నరుడా మోహము జందకురా నరుడా. అహము జందకురా నరుడా మోహము జందకురా నరుడా. పంచాక్షరిని పఠన జేయరా పంచదశి పరమార్థమెరుగరా.
పంచాక్షరిని పఠన జేయరా పంచదశి పరమార్థమెరగరా.
షోడశాక్షరి సూటి నెరుగరా ద్వాదశాక్షరి దారి దొరుకురా.
షోడశాక్షరి సూటి నెరుగరా ద్వాదశాక్షరి దారి దొరుకురా.
మోక్షతీతపు పదవి నందుకొని, మోక్షతీతపు పదవి నందుకొని పరిపూర్ణ బ్రహ్మకు మొక్కుచుండరా.
మోక్షతీతపు పదవి నందుకొని, మోక్షతీతపు పదవి నందుకొని పరిపూర్ణ బ్రహ్మకు మ్రొక్కుచుండరా.
అహము జందకురా నరుడా మోహము జందకురా నరుడా. అహము జందకురా నరుడా మోహము జందకురా నరుడా. నీలోయనంత గిరిని చూడరా గిరిలోయున్న శ్రీహరిని చూడరా.
నీలోయనంత గిరిని చూడరా గిరిలో ఉన్న శ్రీహరిని చూడరా.
ఓబులేసు గురు అచల బోధరా చిన రామచంద్రుడు వ్రాసి తెల్పెరా.
ఓబులేసు గురు అచల బోధరా చిన రామచంద్రుడు రాసి తెల్పెరా.
అచల సూచనలు ఉన్నవారలు, అచల సూచనలో ఉన్నవారలు అచల సిద్ధులై ఉందురు గదరా.
అచల సూచనలో ఉన్నవారలు, అచల సూచనలో ఉన్నవారలు అచల సిద్ధులై ఉందురు గదరా.
అహము జందకురా నరుడా, మోహము జందకురా నరుడా, అహము జందకురా నరుడా, మోహము జందకురా నరుడా, అహము జందకురా నరుడా, మోహము జందకురా నరుడా, అహము జందకురా నరుడా, మోహము జందకురా నరుడా. ఇప్పుడు ఇంకొక తత్వము. చక్కాని గురు బోధరన్నా చెవులు నిక్కించి వినరామాయన్నా, చక్కాని గురు బోధరన్నా.
చక్కని గురు బోధారన్నా చెవులు నిక్కించి వినరామాయన్నా, చక్కని గురు బోధారన్నా.
చక్కని గురు బోధ చక్కగాను వింటే, చక్కని గురు బోధ చక్కగాను వింటే, చిక్కులన్నీయు దొలగి చేకూరు మోక్షంబు, చిక్కులన్నీయు దొలగి చేకూరు మోక్షంబు. చక్కని గురు బోధరన్నా చెవులు నిక్కించి వినరామాయన్నా, చక్కని గురు బోధరన్నా. తెలివిలో తెలివి ఎరుగన్నా, అది ఎరిగిన నాడే నీవెవరో ఎరుకన్నా, తెలివిలో తెలివి ఎరుగన్నా.
తెలివిలో తెలివి ఎరుగన్నా, అది ఎరిగిన నాడే నీవెవరో ఎరుకన్నా, తెలివిలో తెలివి ఎరుగన్నా.
నీవెవ్వరెరిగినా నేనెవ్వరో తెలుసు, నీవెవ్వరెరిగినా నేనెవ్వరో తెలుసు, నేనెవ్వరెరిగిన లోకమేమిటో తెలుసు, నేనెవ్వరెరిగిన లోకమేమిటో తెలుసు. చక్కని గురు బోధరన్నా చెవులు నిక్కించి వినరామాయన్నా, చక్కని గురు బోధారన్నా. లోకమేమిటో ఎరుగారన్నా, లోక కారకుడెవ్వరో నీకు తెలుసన్నా, లోకమేమిటో ఎరుగారన్నా.
లోకమేమిటో ఎరుగారన్నా, లోక కారకుడెవ్వరో నీకు తెలుసన్నా, లోకమేమిటో ఎరుగారన్నా.
లోకాకారకుడెవరో నీవు తెలుసుకుంటే, లోకాకారకుడెవరో నీవు తెలుసుకుంటే, దేవులాడా నేల దేవుడంతటా నుండే, దేవులాడా నేల దేవుడంతటా నుండే, చక్కని గురు బోధారన్నా. చెవులు నిక్కించి వినరామాయన్నా, చక్కని గురు బోధారన్నా. పుట్టుగిట్టులు లేనోడన్నా, దైవం నామరూపము లేనోడన్నా, పుట్టుగిట్టులు లేనోడన్నా.
పుట్టుగిట్టులు లేనోడన్నా, దైవం నామరూపము లేనోడన్నా, పుట్టుగిట్టులు లేనోడన్నా.
అట్టి స్వామిని నెరుగవట్టి వానికి కాదు, అట్టి స్వామిని నెరుగవట్టి వానికి కాదు, గురుజేరి గన్నట్టి గుణవంతులకే ఎరుక, గురుజేరి గన్నట్టి గుణవంతులకే ఎరుక, చక్కని గురు బోధారన్నా. చెవులు నిక్కించి వినరామాయన్నా, చక్కని గురు బోధారన్నా. శ్రీమదానంతగిరిలో నారన్నా, శ్రీ పద్మనాభుని మహిమా నెరుగవలెనన్నా, శ్రీమదానంతగిరిలో నారన్నా.
శ్రీమదనంతగిరిలో నారన్నా, శ్రీ పద్మనాభుని మహిమాయరుగవలెనన్నా, శ్రీమదనంతగిరిలో నారన్న.
ఓబులా గురు స్వామి బోధ ఇది నాని, ఓబులా గురు స్వామి బోధ ఇది నాని, సాటి చెప్పెను చీన రామచంద్రుడు ఇలలో, సాటి చెప్పెను చీన రామచంద్రుడు ఇలలో. చక్కాని గురు బోధారన్నా, చెవులు నిక్కించి వినరామాయన్నా,
చక్కాని.